ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమైన prema entha madhuram serial మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే చెప్పాలి. ఈ సీరియల్లో నటించిన వర్ష అభి కెమిస్ట్రీకి మంచి క్రేజ్ ఉందనే చెప్పాలి.
వీరితో
తో పాటు ఈ సీరియల్లో నటించిన కరణ్ అందరికీ సుపరిచితమే. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న ఉమ్మడి కుటుంబం సీరియల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. కరణ్ అంతకుముందు వీజేగా అలాగే యాంకర్ గా కూడా వర్క్ చేశాడు.
అయితే
అయితే ప్రస్తుతం కరణ్ తనతో కలిసి యాంకర్ గా వర్క్ చేసిన యాంకర్ డాలీతో ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. రీసెంట్ గానే ఈ కపుల్ తమ ప్రేమ విషయాన్ని బయటపెట్టారు. అయితే త్వరలోనే ఈ కపుల్ పెళ్లి పీట ఎక్కబోతున్నారు. యాంకర్ డాలీ అసలు పేరు భార్గవి, పక్కా తెలంగాణ అమ్మాయి. జెమినీ టీవీలో కిరాక్ కామెడీ షో ద్వారా బాగా పాపులర్ అయింది డాలీ. ఆ తర్వాత ఎన్నో షోలలో యాంకర్ గా మెరిసింది. రియల్ లైఫ్ జోడీలు రియల్ లైఫ్ జోడీ కట్టడం వెండి తెరతో పాటు బుల్లితెరపై కూడా తరచుగా మనం చూస్తూనే ఉంటాం. కరణ్ డాలీలు మంచి ఫ్రెండ్స్. ఇండస్ట్రీలో చాలా షోలలో కలిసి వర్క్ చేశారు. ఫ్రెండ్స్ గా కలిసి బయటకు వెళ్లడం, ట్రిప్పులు వేయడం, ఇలా వీళ్ళ ఫ్రెండ్షిప్ సాగింది.
రీసెంట్గానే
కానీ అఫీషియల్ గా వీళ్ళ ప్రేమ వ్యవహారాన్ని బయటపెట్టిన ఈ కపుల్ ఈ మే ట్వంటీ ఫస్ట్ న పెళ్లి బంధంతో ఒకటయ్యారు. గత మూడు రోజులుగా ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్, మెహందీ, సంగీత్, పెళ్లి కూతురు ఈవెంట్ ఇవన్నీ కూడా ఘనంగా జరిగాయి. ఈ పెళ్లికి ఎంతో మంది బుల్లితెర సెలబ్రిటీస్ హాజరయ్యారు. Anchor Sravanthi, Bigg Boss Ariyana, anchor Dolly best friend అయిన prema entha madhuram serial H K Varsha కూడా ఈ పెళ్లికి అటెండ్ అయింది. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకోగా ఈ కపుల్ కి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.